Welcome.
చూడండి ఒకసారి అందరూ.
ఒకసారి మాట్లాడించుకో.
ఈరోజు చందుర్తి మండలం దేవుని తండాకు సంబంధించినటువంటి మాజీ సర్పంచ్గా ఉన్న సీనియర్ టీఆర్ఎస్ నాయకులు మాజీ సర్పంచ్ శత్రులారు వారి యొక్క అనుచర గణంతో ఈరోజు పెద్దలు ఆదిశీన గారి నేతృత్వంలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో వారి అక్కడ అభ్యర్థిని గెలిపించడానికి కోసం అక్కడ ఉన్నటువంటి వారి అనుచర గణం అంతా కూడా ఈరోజు పెద్దలు ఆదిశీన గారు ప్రతినిత్యం ప్రజల్లో ఉంటూ మండలంలో అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను, అభివృద్ధి పథకాలను తీసుకున్న సందర్భంలో వారందరూ కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయే విధంగా కృషి చేస్తామని ఈ రోజు పార్టీలో చేరడాన్ని మేము చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, అదేవిధంగా దేవునితండా గ్రామ శాఖ తరఫున కూడా వారికి స్వాగతం తెలియజేస్తూ రానున్న రోజుల్లో మరింత ముందుకు తీసుకుపోయే విధంగా వారందరూ కూడా కలుపుకొని పాత కొత్త సీనియర్ నాయకత్వాన్ని అందరినీ కూడా కలుపుకొని అందరూ ముందుకు సాగాలని కోరుతూ ఈ రోజు పార్టీలో చేరినటువంటి శత్రువులకు సంబంధించినటువంటి అనుచర వర్గానికి అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది. మన ఎమ్మెల్యే సీనన్న గారి అభివృద్ధిని చూసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నాకు ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మనకు ఏ విషయంలో గవర్నమెంట్కు సహకరించి మేము ప్రజలను అభివృద్ధి పరుస్తామని కోరుకుంటూ ఈ అవకాశం దీంట్లో చేరినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మరియు నాతోటి టిఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఈరోజు చేరడం జరిగింది. జై
దేవునితండ గ్రామంలో మాజీ సర్పంచ్ లకావత్ చతుర్లాల్ని బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. వారికి మేము స్వాగతం పలుకుతూ రానున్న ఎలక్షన్లో మంచి విజయం సాధిస్తామని గట్టి పకడ్బందీగా విజయానికి దారితీస్తాం.